నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి జన్మదినం పురస్కరించుకుని స్థానిక ఆటోనగర్లో తెలుగుదేశం పార్టీ నేత జహీర్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మైనార్టీ నేతలు సయ్యద్ సమీర్, షంషుద్దీన్ తదితరులు ముఖ్య అతిథులుగా హాజరై అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా జహీర్ మాట్లాడారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజల సంక్షేమం కోసం ఎమ్మెల్యే కోటంరెడ్డి నిరంతరం కష్టపడి పనిచేస్తున్నారని కొనియాడారు. ఆయన నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ఆకాంక్షించారు. సుమారు 2000 మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు స్క్రాప్ డీలర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు రియాజ్ బాషా, బిఎల్ శ్రీనివాసులు, ఖలీల్ బాషా, సర్దార్ షబీర్, మొహిద్దీన్, మా బాషా, ఆల్ ట్రేడర్స్ నాయకులు పాల్గొన్నారు.
మా సోదరులందరూ, జహీరు, మిగతా సోదరులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకందరూ కూడా మేము హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. శ్రీధర్ రెడ్డి లాంటి నాయకుడు ఉండడం వల్ల ఆటో నగర్ ఎంత డెవలప్ అయిందనేది ఉన్న ప్రజలకు అడిగితే తెలుస్తుంది. మోకాళ్ళ లోతు గుంటల్లో ఆటో నగర్లో లారీలు ఇరుక్కొని ఇక్కడున్న జేసీబీలతో ఆ లారీలు తీస్తూ వర్షం వస్తే అంగడికి వచ్చే పరిస్థితి లేదు, అంగడి జరగకపోతే ఇంట్లో ఇబ్బందులు వచ్చే పరిస్థితి. అటువంటి రోజులు ఎన్నో ఇక్కడ ఉన్న చిన్న చిన్న వ్యాపారస్తులు చూసినారు. శ్రీధర్ రెడ్డి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ ఆటో నగర్లో దాదాపు 17 కోట్ల రూపాయలతో ఏదైతే సిమెంట్ రోడ్లు ఏర్పాటు చేసినారో ఈరోజు మనం ఆటో నగర్లో ఉన్నట్లేదు. ఏదో ఒక పెద్ద మొత్తంలో మనం చూస్తే ఈ విధంగా కార్మికులు, కర్షకులు అందరూ కూడా కులాలకు మతాలకు అతీతంగా ఏకమై జన్మదినాలు చేసుకునే నాయకులు ఎవరంటే పుచ్చలపల్లి సుందరయ్య, అదేవిధంగా జక్కా వెంకయ్య, అటువంటి వ్యక్తులకు చేసేవాళ్ళు. ఈరోజు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తెలుగుదేశం పార్టీలో ఉన్నా కానీ ఎన్నికలప్పుడు రాజకీయాలు, ఎన్నికలైన తర్వాత ప్రజల్ని నినాదంతో అందరి గుండెల్లో స్థానం సంపాదించుకున్నాడు. ఆ స్థానం పదిలంగా ఉందని చెప్పడానికి ఇదే నిదర్శనం. ఒక మంచి వ్యక్తి ఎవరైనా పసిబిడ్డ కూడా ఫోన్ చేస్తే తిప్పి అతని కష్టం ఏందో కనుక్కొని ఆ కష్టాన్ని తీర్చే మనస్తత్వం ఉన్న నాయకుడు మన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు.
భోజనం అయినా చేసే పనులు కానీ ఏదైనా సరే పేదోళ్ళకి ఎంత వరకు చేస్తాడో అంతవరకు బాగానే చేస్తాడు. కాబట్టి అతనికి ఏం పని చేసినా కూడా ఒకసారి రోడ్లు ఆటోనగర్లో అడుగు పెట్టాలంటే కూడా భయం వేసేది. ఆ కుంపతిలో రోడ్లు కానీ ఏమైనా సరే, ఈరోజు రోడ్లు అద్భుతంగా ఉన్నాయంటే, కాలువ డైన్లు బాగున్నాయంటే ఈరోజు మన శ్రీధరన్న చేసిన ఆటోనగర్లో చిలకల కోరిక అన్నట్టుగా సిద్ధంగా చేసిన మనిషి అతను. అందుకోసం అతనికి ఎప్పుడు కూడా నిలబడడానికి మేము అతనికి సహకరిస్తూనే ఉంటాం. కలిపి భోజనం.